ఏం మావా, ఏంది నీరసంగా ఉండవు?
ఏం లేదు మామ. ఏంది యాడికి వచ్చావు?
దా మావా, ఒక 90 వేసుకుని సినిమాకి వెళ్దాం.
సినిమాకా? నా దగ్గర అయితే డబ్బులు ఏం లేదు మామ.
డబ్బులు ఏముంది మావా, కుక్కను కొడితే రాలితే. నువ్వు రెడీ అయ్యి ఉండు, నేను ఇంటికి వెళ్ళి డబ్బులు తీసుకుని వస్తా, సరేనా? నువ్వు రెడీగా ఉండు, నేను వెళ్ళి వస్తా, ఇంటికి వెళ్ళి డబ్బులు తీసుకుని వస్తా, సినిమాకి వెళ్దాం.
సరే సరే సరే, పోయిరా పో మరి.
అయ్యా సహోదరుడు వందనాలు.
నా వందనాలన్నా.
బాగున్నారా?
బాగున్నానన్నా.
ఏ 2-3 వారాల నుంచి చర్చికి రావట్లేదు, ఎక్కడికి వెళ్తున్నావు, ఏం చేస్తున్నావు?
నిన్న మధ్యలో మా బావ వచ్చాడన్నా, ఒక చిన్న ఫంక్షన్ చేసుకున్నాం.
ఉమ్, ఉమ్,
ఆ ఫంక్షన్లో కొద్దిగా ఒక్కొక్క 90 వేసుకున్నాం, తాగాం.
ఉమ్, ఉమ్,
తర్వాత మళ్ళీ రెండో వారం వచ్చేసి మా దూరపు చుట్టం వస్తే ఆయనతో కూడా సరదాగా కలిసి కొద్దిగా తాగాం.
ఉమ్, ఉమ్,
ఈ తాగటంలో వచ్చేసి మళ్ళీ మా వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గరికి నేనే వెళ్ళాను.
ఉమ్,
వెళ్ళి కొద్దిగా లోకంలో ఇప్పుడు తిరుగుతూ ఉన్నాను, తాగుతూ ఉన్నానన్న.
ఉమ్. అయ్యా అట్లా ఆత్మీయుడు అట్లా వెళ్ళిపోతే అట్లా చెప్పు. ఇప్పుడు మనం దేవుని రక్తంలో కనబడిన బిడ్డలం కదా, మరి దేవుని సహవాసంలో మనం ఎదగాలి కదా. దేవుని వాక్యం సెలవిస్తుంది యాకోబు పత్రిక 4వ అధ్యాయం 4వ వచనంలో, ఈ లోక స్నేహం దేవుని దృష్టికి విరోధం అని ఉంది. మనం దేవుణ్ణి విడిచిపెట్టి లోకంలోకి వెళ్ళిపోతే దేవుని కోపం రాదా? ఈ లోక స్నేహం దేవుని దృష్టికి వెరితనంగా ఉంది. కనుక ఈ లోకాన్ని మనం స్నేహించకూడదు, దేవుని దృష్టికి వ్యతిరేకంగా మనం ఉండకూడదు. నువ్వు లోకాన్ని విడిచిపెట్టి కదా దేవుని దగ్గరికి వచ్చింది. బల్లల్లో చేయి వేసే మనం, దేవునిలో ఎదుగుతున్న మనం, మరలా నువ్వు దేవుని విడిచిపెట్టి లోకంలోకి వెళ్తున్నావు అంటే ఒకసారి ఆలోచన చేయాలి. ఈ దేహం దేవుని కోసం ఏర్పాటు చేయబడింది కదా. మనం దేవుని కోసం ఏర్పాటు చేయబడిన మనం ఆత్మీయతలు ఎదుగుతూ, ఆత్మీయతలు వర్ధిల్లుతూ, ప్రార్థనాపూర్వకంగా అన్ని విషయాల్లో సహోదరుల ఐక్యత కలిగి ఉండాలి. కానీ మన ఇష్టానుసారంగా మనం వెళ్ళిపోతే ఎట్లా చెప్పు? అట్లా వెళ్ళకూడదు. ఎందుకంటే లోకాన్ని విడిచిపెట్టి దేవుని దగ్గరికి వచ్చింది కారణం ఏంటి? ఈ శరీరం కేవలం నిష్ప్రయోజనం, ఆత్మయే జీవింపజేసేది. మనం చనిపోతే దేవుని రాజ్యానికి వెళ్ళడానికి సిద్ధపాటు కలిగి వచ్చాం, కానీ మరలా దేవుణ్ణి వదిలిపెట్టి లోకంలోకి వెళ్ళటానికి కాదు కదా. ఎందుకు ఇలా చేస్తున్నావు? ఎవరు నీ మనసు ఇలా మార్చారు? ఎందుకు ఇలా ఆలోచన చేస్తున్నావు? ఇట్లా ఆలోచన చేయకూడదు. జాగ్రత్త ఆలోచన చేయి. ఎందుకంటే ఈ లోకాన్ని విడిచిపెట్టి వచ్చిన మనం దేవునిలో ఆత్మీయంగా ఎదగాలి. ఇప్పుడు ఉన్న సహోదరులందరూ, ఇప్పుడు వచ్చిన సహోదరులందరూ ఒకప్పుడు వాళ్ళు లోకంలో పడిపోయారు. వాళ్ళని ఇట్లా కలిసి ఆత్మీయంగా ఇదిగా ప్రార్థన చేసుకోవాలి, దేవుణ్ణి ఎదగాలని చెప్పబట్టే ఈరోజు అందరం కలిసి ఆత్మీయంగా ఎదుగుతున్నాం. ఎప్పుడైతే సహవాసంలో లేకుండా పోతామో అప్పుడే ఆత్మీయత దూరం అయిపోద్ది, దేవునికి దూరం అయిపోతాం. దేవునికి దూరమైన ప్రతి ఒక్కరూ నశించి నరకానికి వెళ్తారు. కానీ పరలోకానికి వెళ్ళరు. పరలోకంలోకి వెళ్ళటానికే కదా ఈ ప్రయాసంతా. కాబట్టి జాగ్రత్త, దేవునికి దగ్గరగా ఉండటానికి ప్రయత్నం చేయి, సహోదరుల ఐక్యత కలిగి ఉండటానికి ప్రయత్నం చేయి. ఎందుకంటే ప్రార్థన, వాక్యం అనేది ఆత్మీయ జీవితానికి చాలా ప్రాముఖ్యమైనవి. ఇవి లేకుండా దేవుణ్ణి దర్శించలేం. ఈ లోకంలో ఉన్నాం, ఈ శరీరం ఇప్పుడు ఉంది, నీ ఇష్టానుసారంగా బ్రతుకుతావు, తాగుతావు, తిరుగుతావు, నీ ఇష్టానుసారంగా బ్రతుకుతావు. కానీ దేవుని దగ్గరికి వెళ్ళేది ఏంటో తెలుసా? ఆత్మ. ఆత్మకు నువ్వు లెక్క చెప్పాలిగా, దేవునికి లెక్క చెప్పాలిగా. ఈ భూమి మీదకి నువ్వు ఎందుకు వచ్చావంటే దేవుని పని చేయడానికి భూమి మీదకి వచ్చావు, ఊరికినే రాలా. ఈ దేహం దేవుని వలన నీకు అనుగ్రహించబడింది. దేవుడు నీలో నివసించడానికి ఇష్టపడుతున్నాడు. అయితే ఈ దేహాన్ని దేవుడు నీలోకి రాకుండా ఇష్టానుసారంగా పాడు చేస్తే దేవుడు కోపం రాదా? పోవాలి. సాతాను మాటలేని మనం ఇష్టానుసారంగా మనుషుల్ని దృష్టిలో పెట్టుకొని, లోకాన్ని దృష్టిలో పెట్టుకొని మన ఇష్టానుసారంగా మనం బ్రతికితే దేవుడికి ఒకరోజు మనం లెక్క చెప్పాలి. ఏమని చెప్తావు లెక్క? ఇక్కడికి వచ్చింది దేనికి? దేవుని పని చేయడానికి కదా. మరి దేవుడు బాప్తిసం పొంది బల్లలో చేయి వేస్తూ దైవసేవకుడి మాటలు వింటూ మనం పెరుగుతున్న మనం ఇప్పుడు నువ్వు లోకానుసారంగా తిరుగుతున్నావు అనుకో, ఎవరికి చెడ్డ పేరు? దైవజనుడికి చెడ్డ పేరు. దైవజనుడు ఏం చెప్తున్నాడు? దైవజనుడు ప్రతి చోట ఉండలేడు కదా. దైవజనుడు దేవుని మాటలు బోధిస్తాడు, దేవుని విషయాలు చెప్తాడు. దేవదూత కాదు కదా దైవజనుడు. నీ వెంటుండి వద్దు, చేయొద్దు, అలాగుండొద్దు అని చెప్పడానికి దేవదూత కాదు కదా. దేవుని మాటలు బోధిస్తున్నప్పుడు అవి విని అర్థం చేసుకొని వాక్యానుసారంగా బ్రతకాలి. నువ్వు వాక్యానుసారంగా బ్రతకపోతే దైవజనుడికి చెడ్డ పేరు. చూసే జనం ఏమంటుంటారు? వీళ్ళ పాస్టర్లు ఇంతేనా, వీళ్ళు విశ్వాసులు ఇంతేనా, ఎట్లాగే బ్రతుకుతారా అని చెప్తా ఉంటారు. ఈ చెడ్డ పేరు ఎవరికి? మనం సరిగ్గా బ్రతకపోతే, వాక్యానుసారంగా జీవించకపోతే ఇద్దరికి చెడ్డ పేరు. మనం సృష్టించిన దేవునికి చెడ్డ పేరు, మనల్ని పెంచి పోషిస్తూ ఆత్మీయంగా బ్రతికిస్తున్న దైవజనులకు చెడ్డ పేరు. కాబట్టి ఈ విషయాలన్నీ దృష్టిలో పెట్టుకొని దేవునికి ఘనతగా, దైవజనులకి సహకారులుగా మనం ఉండి బ్రతుకుతూ ఉంటే మన జీవితం అన్ని విషయాల్లో ఆశీర్వాదకరంగా ఉంటుంది. ఒకవేళ ఈ లోకంలో నువ్వు చనిపోయినా ఆత్మ అన్ని విషయాల్లో సిద్ధపాటు కలిగి ఆత్మీయంగా దైవజనులు మనం నడిపిస్తున్నారు కాబట్టి ఆ మాట ప్రకారం మనం బ్రతికితే, చనిపోయినా మనం దేవుని రాజ్యంలో ఉంటాం. ఇదే ఒక ప్రతి క్రైస్తవుడి యొక్క కోరిక, అంతిమ లక్ష్యం ఏంటంటే చనిపోయిన దేవుని రాజ్యంలో ఉండాలనేది దేవుని కోరిక. కనుక లోక స్నేహం విడిచిపెట్టి మరలా దేవుని గుర్తెరిగి వాక్యానుసారంగా ప్రార్థనాపూర్వకంగా నువ్వు ఎప్పుడైతే ఎదుగుతావో, ఆత్మీయతలు ఎదుగుతావో, అప్పుడు నీ ఆత్మీయ జీవితం చక్కగా ఉంటుంది. దేవునికి ఘనత, మనల్ని నడిపిస్తున్న దైవజనులకు కూడా మంచి విలువ ఉంటుంది, వారికి ఒక గొప్పతనం ఉంటుంది. కనుక ఈ విషయాలు గుర్తుపెట్టుకొని జాగ్రత్తగా ఉండు.
ఏం మామ రెడీ అయినవా?
రెడీ అయ్యాను మావా.
పదరా మరి.
సహోదరులు వచ్చారు, సహోదరులతో మాట్లాడుతున్నాను.
అయ్యా వందనాలు.
చెప్పన్నా, ఏంది
ఎక్కడ బయలుదేరుతున్నారు?
మందు తాగటానికి?
మందు తాగటానికా? దేవుని వాక్యం ఏం చెప్తుంది తెలుసా? ఈ దేహం దేవుని వలన మీకు అనుగ్రహించబడింది, మనకు అనుగ్రహించబడింది. ఈ దేహాన్ని తాగుడు చేత, వ్యభిచారం చేత ఇష్టానుసారంగా పాడు చేస్తే ఈ దేహం నరకంలో పడిద్ది. కనుక ఈ లోక సంబంధమైన మానుకోవాలి. ఇప్పుడు సహోదరుడు ఇంతకుముందు తెలియక ఇష్టానుసారంగా బ్రతికే వ్యక్తి చెప్పబట్టి ఈరోజు దేవుని సన్నిధిలోకి వచ్చాడు. అయితే నువ్వు దేవుణ్ణి నమ్ముకున్నావో లేదో మరి తెలియదు, కానీ నమ్ముకోలేదా?
నమ్ముకోలేదన్న.
మరి ఈ రకంగా త్రాగుడికి, వ్యభిచారానికి, లోక సంబంధమైన వాటికి అలవాటు పడితే నువ్వు దేవుడికి లెక్కేం చెప్తావు? మరి ఇష్టానుసారంగా బ్రతికితే ఈ దేహం నీకు దేవుడిచ్చింది దేనికి? ఇష్టానుసారంగా బ్రతకటానికి కాదు కదా, దేవుడి పని చేయటానికి ఈ భూమి మీదకి మనం వచ్చాం. బైబిల్లో వాక్యం ఏం చెప్తుంది తెలుసా? మద్యం విక్రంతల పాలు చేయాలని సెలవిస్తుంది. మద్యంతో మత్తులై ఉండొద్దని వాక్యం సెలవిస్తుందయ్యా. ఇట్లా బైబిల్లో ఉంది, బైబిల్లో వాక్యం ఏం చెప్తుందంటే మద్యం వెక్కిరింతల పాలు చేయననుంది.
తాగొద్దని బైబుల్ ఏమైనా ఉందా
కనుక ఈ దేహం నీకు దేవుడి వల్ల అనుగ్రహించబడింది. వాక్యం ఏం సెలవిస్తుంది తెలుసా? మద్యంతో మత్తులై ఉండొద్దని సెలవిస్తుంది. నీ దేహం దేవుని వల్ల నీకు అనుగ్రహించబడి దేవుణ్ణి నివసించడానికి ఆలయం అది. మద్యంతో దీన్ని పాడు చేయకూడదు, ఇష్టానుసారంగా బ్రతకూడదు. మందు తాగటానికో ఇష్టానుసారంగా బ్రతకటానికో మనం ఇక్కడికి రాలా. దేవుడు ఇక్కడ భూమి మీద పంపిస్తే మనం వచ్చాం. దేవుడు పని చేయటానికి, దేవుని చిత్తాన్ని నెరవేర్చడానికి మనం భూమి మీదకి వచ్చామయ్యా, మందు తాగటానికి కాదు. ఇది చిన్న జీవితం. దేవుడిచ్చిన జీవితాన్ని లోకానుసారంగా పాడు చేసుకోకూడదు. ఒకవేళ మనం చనిపోతే, ఈ లోకంలో మనం చనిపోతే, ఇష్టానుసారంగా బ్రతికి చనిపోతే దేవుని రాజ్యానికి నీ శరీరం పోదు, ఆత్మ వెళ్ళిద్ది. ఆత్మ సంబంధించిన విషయాలు ఈ భూమి మీద నేర్చుకోకుండా ఇష్టానుసారంగా బ్రతికి చచ్చిపోతే నరకానికి వెళ్తాం. నరకానికి వెళ్ళడానికి కాదు ఈ భూమి మీద ఉంది. దేవుని విషయాలు తెలుసుకుని దేవునికి నచ్చినట్టు బ్రతికితే మనం నిత్యరాజ్యాన్ని చేరుకోవడం దేవుని లక్ష్యం, దేవుని ఇష్టం. కనుక ఈ విషయాలు దృష్టిలో పెట్టుకొని ఇదిగో మన కొరకు యేసు ప్రభు వారు పరలోకం నుంచి భూమి మీదకి వచ్చి తన ప్రాణాన్ని అర్పించి మన పాపాల కోసమే చనిపోయాడు. మనం ఇట్లా త్రాగుడు, వ్యభిచారం, దొంగతనాలు రకరకాల పరిస్థితుల్లో చనిపోతున్న మన కోసమే దేవుడు ఈ భూమి మీదకి వచ్చి ప్రాణం పెట్టాడయ్యా. ఆ ప్రాణానికి విలువగా మనం గౌరవంగా బ్రతికితే మనం చనిపోయిన నిత్యరాజ్యం ఆయనతో ఉండటానికే ఈ జీవితం. కనుక ఈ విషయాలు గుర్తుపెట్టుకొని జాగ్రత్తగా బ్రతికితే మనం ఆయనతో పాటు నిత్యరాజ్యంలో ఉంటాం. కనుక గుర్తు.
అన్నా? ఇంతమంది వచ్చినారు కానీ అన్న ఇలాగా నాకు ఎవరు చెప్పలేదన్న. అది మంచి మాటలు చెప్పిన నేను కూడా ఇక్కడ నుంచి వస్తానన్నాను మీతో పాటు.
రేపటి వారం నుంచి వచ్చేసి నేను మా బావ ఇద్దరం వచ్చేసి మాకు కనువిపోయిందన్న. రేపటి వారం నుంచి నేను మా బావ ఇద్దరం వచ్చేసి మేము కూడా వస్తామన్న సన్నిధికి.
తాగటానికి తిరిగేటప్పుడు అన్న లోకసరంగా తాగటానికి ఏ చెప్పినారు కానీ దేవుడు మాటలు ఎవరు చెప్పలేదన్న మాకు. ఇప్పుడు నువ్వు చెప్పినంత నీట్గా పద్ధతిగా ఎవరు చెప్పలేదన్న. చెప్పుంటే ఆ రోజే మారేవాళ్ళం మేము కూడా.
సరేనాయా, అందరికి వందనాలు. వచ్చే వారం కలుద్దాం. మరి సహోదరుని కూడా తీసుకొని వచ్చే వారం
సరేనా,
వస్తాను.
మందిరానికి రండి.
సరే అన్న, వస్తాం, వచ్చే వారం వస్తాం ఖచ్చితంగా.
సరేనా.